Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి క్యారెట్ సగ్గుబియ్యం పాయసం. ఇది చాలా టేస్ట్ అండ్ హెల్దీ కూడా. చిన్నపిల్లలు క్యారెట్ తినరు కదా, అలాంటప్పుడు హెల్దీగా చేయాలి అనుకుంటే ముందుగా క్యారెట్ని తీసుకొని పీలప్ చేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ క్యారెట్ తురుముని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా. ఆ క్యారెట్ తీసుకుంటే ఒక కప్పు చిన్న కప్పు సగ్గుబియ్యం తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఈ క్యారెట్ తురుము అనేది మనకి ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకునే సగ్గుబియ్యాన్ని వేసేసుకొని ఇలా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఒక గ్లాసు అంటే 2 గిద్దెలు నీళ్ళు పోసుకొని ఈ సగ్గుబియ్యము క్యారెట్ బాగా ఉడికించుకుందాము. ఇది చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మస్ట్ ట్రై రెసిపీ అనమాట. ఇప్పుడు ఈ క్యారెట్ని సగ్గుబియ్యాన్ని ఇలా బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉందాము. ఒక గ్లాస్ వాటర్ పోసి అవసరం పడితే ఇంకొంచెం వాటర్ పోసుకొని మనము దీన్ని ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంచి థిక్ కలర్లోకి వచ్చింది కదా క్యారెట్ వేయడం వల్ల. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఈ క్యారెట్ ఉడికి దగ్గరికి ఇలా రావాలి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోవాలన్నమాట. రెండు ఇలా ఉడికి దగ్గరికి వచ్చినప్పుడు ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఉడికిపోయినాయి. సగ్గుబియ్యం కూడా ముందే నానబెట్టాను, మీకు తొందరగా ఇవి ఉడికిపోయినాయి. సో ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందులోకి పాలని యాడ్ చేయాలి. మీరు కాచి చల్లారిన పాలైనా వేసుకోవచ్చు, లేదా పచ్చి పాలైనా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలే వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా ఉడికి దగ్గరికి వచ్చిందాక కంటిన్యూస్గా 2-3 నిమిషాలు ఇలా కలుపుకుందాము. ఇది షుగర్తో అయినా చేసుకోవచ్చు, బెల్లంతోనైనా చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు ఇదంతా ఇట్లా ఉడికి దగ్గరికి వచ్చినాక ఇప్పుడు నేను రా మిల్క్ ఉంటాయి కదా, అవి వేసేస్తున్నాను. బెల్లం వేసే పని అయితే మీరు కాగబెట్టిన పాలే వేసుకోవాలండి. సో చూడండి, ఇట్లంతా ఉడికి దగ్గరికి వచ్చాక పచ్చిపాలు పోస్తున్నా. ఒక ఎలా చెప్పాలి, 2 గిద్దెల పాలు పోసాను పచ్చిపాలు. మీ అవసరాన్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ తక్కువ మీరు చేసుకోవచ్చు. ఇలా పోసి ఇలా అంతా కూడా కలుపుకున్నాక ఇందులోకి ఇలాచీ పొడి వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల షుగర్ని యాడ్ చేస్తున్నాను నేను. మీరు బెల్లం వేయాలి అనుకుంటే షుగర్ని అవాయిడ్ చేసేసి బెల్లాన్ని వాటర్లో వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి బెల్లం సిరప్ కరిగించుకొని చల్లారాక ఈ పాయసంలోకి వేయాలి. బెల్లం టేస్ట్ వేరే, షుగర్ టేస్ట్ వేరే. మొత్తం 2 కప్పులు షుగర్ పట్టింది నాకు. మీరైతే షుగర్ వద్దు బెల్లాన్ని అయితే బెల్లం కరిగించుకొని చల్లారిపోయాక బెల్లం కరిగించుకున్నాను కదా, అది ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పులు, కొద్దిగా బాదం పప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న సగ్గుబియ్యం సేమియా పాయసం, సారీ సేమియాతో కూడా చేసుకోవచ్చు ఈ మిశ్రమాన్ని. సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని ఒక బౌల్లోకి వేసేసుకొని పైనుంచి జీడిపప్పు బాదం పప్పుతో గార్నిష్ చేసుకుంటే ఎంత టేస్టీ అండ్ హెల్దీ అయినా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. దీన్ని సేమియాతో కూడా సేమ్ ఇలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.